ఆ నిషాద పర్వతం చేరాడు. చేరుతూ ఉండగా వినత నా కుమారుడికి ఏ కష్టం వస్తుందో అనుకున్నది మళ్ళీ పాపం. నిజానికి ఆయనకి ఏ కష్టము రాదు, ఆయన మహాత్ముడు. అయినా లోకశ్రేయస్సు కోసం వినత ఒక అద్భుత స్తోత్రం ఇచ్చింది. నేను మళ్ళీ చెబుతున్నాను, ఈ స్తోత్రం కూడా చాలా గొప్పది. మీ పిల్లలకి ఇది వినిపించండి, వాళ్ళకి రెక్కల నొప్పులు తగ్గుతాయి. పరీక్షలో ఎంతసేపు రాసినా చేతులకి వేళ్ళకి నొప్పులు ఉండవు, బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మన ప్రయాణ సమయంలో ఇది వింటే దేవతా అనుగ్రహంతో యాక్సిడెంట్ అవ్వదు. నేను మా శిష్యులు చాలామంది మీద ఇది ప్రయోగం చూశాను. బెంగళూరులో సుబ్రహ్మణ్యం గారని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు. సాఫ్ట్వేర్ అనడం కంటే ఆయన మొత్తం విప్రో కంపెనీ ఆయనే నడిపాడు. అసలు ఒకప్పుడు విప్రో కంపెనీ డౌన్ అవ్వకుండా కాపాడింది ఆయనే. ఈ స్తోత్రం కారులో ఎప్పుడూ పెట్టుకుని వింటారు ఆయన. అందుకే కారుకి ఎప్పుడు గీత కూడా పడదు, అంత గొప్ప స్తోత్రం. తన కుమారుడు కిరాతకుల్ని తిని అమృతం తేబోతున్నాడు. ఆ అమృతం తెచ్చేటటువంటి వాడికి ఇంద్రుడి వల్ల గండం రాకూడదు. అందుకని ఆవిడ ఒక అద్భుత స్తోత్రం చేసింది. ఆ స్తోత్రం మీకు వినిపిస్తాను, మీరు కూడా వినండి. పక్షౌ తే మారుతః పాతు చంద్రసూర్యౌ చ పృష్ఠతః శిరశ్చ పాతు వహ్నిస్తే వసవః సర్వతస్తనుం అహంచ తే సదాపుత్ర శాంతి స్వస్తి పరాయణ ఇహాసేనా భవిష్యామి స్వస్తి కార్యే రతా సదా అరిష్టం వ్రజ పంథానం పుత్ర కార్యార్థ సిద్ధయే. ఇది ఒక అద్భుత స్తోత్రం. కేవలం మూడే మూడు శ్లోకాలు. ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ముందు స్తోత్రం వినేయండి, అర్థం కూడా తెలుసుకోండి. తే నీ యొక్క పక్షౌ రెండు రెక్కలని మారుతః వాయుదేవుడు పాతు రక్షించుగాక. చంద్రుడు సూర్యుడు వెనుక భాగంలో నిన్ను కాపాడుదురుగాక. శిరశ్చపాతు వహ్నిస్తే తే నీ యొక్క శిరహ తలను అగ్నిదేవుడు రక్షించుగాక, అగ్ని నీ తలను కాపాడుగాక. ఇంకా అష్టవసువులు నీ శరీరమంతా రక్షింతురుగాక. నేను నీకు సకల శుభాలు కలుగుగాక అని దీవిస్తున్నాను. నువ్వు ఇక్కడికి తిరిగి వచ్చేదాకా నిన్ను రక్షించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. నీకు శుభం కలుగుగాక, వెళ్ళిరా అనగానే అప్పుడు బయలుదేరాడు ఆయన. ఆ పర్వతం దగ్గరికి వెళ్ళాడు. పర్వతం దగ్గరికి వెళ్ళి నోటితోటి సముద్రపు జలమంతా పీల్చి విడిచిపెడుతూ ఉంటే ఆయన నోట్లోకి వచ్చిన సముద్ర జలం ఎంత ఉందనుకుంటున్నారు? గంగా నది జలం అంత ఉన్నది. ఒక్కసారి అలా జుర్రును పీల్చి పక్కకి విసిరితే ఆ పక్కనున్న చెట్లు కొట్టుకుపోతున్నాయి ఏకంగా. సరదా కోసం అలా పీల్చి విడిచిపెట్టాడు. మనవాళ్ళు పొద్దున్నే ముఖం కనుక్కునేటప్పుడు చెంబు నీళ్లు నోట్లో పోసుకుని పుక్కిలించి ఉమ్ముతారే, అలా నోటితో సముద్ర జలం తీసుకుని పుక్కిలించి ఉమ్మితేనే ఓ ద్వీపం ద్వీపం కొట్టుకుపోయిందిట. అంత నీరు తాగాడు.
అందుకని అప్పుడప్పుడు నేను అవధానంలో సరదాగా అంటాను అనమాట, ఒరే నాయన ఎందుకైనా మంచిది, గరుత్మంతుడిని ఇక్కడికి వచ్చినప్పుడు వాటర్ వాటర్ అని మనల్ని అడగకుండా కొంచెం కాపాడుకోండి. పద్మాకర్ గారు వచ్చి అడిగితే గ్లాసుడు మంచినీళ్ళు ఇస్తే చాలు. గరుత్మంతుడు పృచ్ఛకుడిగా వచ్చాడు అనుకోండి, మంచినీళ్ళు అంటే మొత్తం హైదరాబాద్లో ఉన్న ట్యాంకు బండి నీళ్ళని ఆయనే తాగేస్తాడు. అంత నోరు, అంత విశాలమైన కుక్షి అయింది అనేవాడిని. అలా నీరు విడిచిపెడుతూ మొత్తం వాళ్ళందరినీ పీకి తినడం మొదలుపెట్టాడు. అప్పుడు తమాషా జరిగిందండోయ్, ఆయన నోట్లోకి మొత్తం ఈ కిరాతకులంతా వెళ్ళిపోయారు కదా, వాళ్ళందరినీ మింగుతూ ఉంటే గొంతుకు ఎవడో అడ్డం పడ్డాడు. ఆ గొంతుని కాల్చేయటం మొదలుపెట్టాడు. కంఠమంతా బాగా కాల్చిన ఇనుప కడ్డీ పెట్టినట్టు, ఎర్రని నిప్పులు పడినట్టు చుర్రు చుర్రుమన్నది. దాంతో వణికిపోయాడు ఆయన. వణికిపోయి మహానుభావుల్లాగా, ఎవరు మీరు? ఎవరో విప్రులు, గాయత్రి మంత్ర అనుష్ఠానం చేసే మహానుభావులు ఎవరో నా కంఠ ప్రాంతంలో ఉన్నారు, వారు నన్ను రక్షించండి బాబోయ్ అన్నట్ట. అప్పుడు లోపల ఉన్న బ్రాహ్మడు, అయ్యా నేను చాలా కాలం క్రితం కాశీక్షేత్రంలో ఉండేవాడిని, పరమ పవిత్రమైన కాశీలో జపం చేసుకునేవాడిని. అప్పుడు మా గురువులు ఈ నిషాదుల్ని బాగు చేయమని ఈ ద్వీపానికి పంపారు. నేను కాశీ నుంచి ఇక్కడికి వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చాక వాళ్ళని బాగు చేయడం ఎలా ఉన్నా ఇక్కడున్న ఒక ఆవిడ నన్ను ఆకర్షించింది. ఆవిడ లంపటంలో పడి పెళ్లి చేసుకున్నాను. ఆవిడ బాగు చేయలేదట, ఈయన పాడయ్యట. కాబట్టి ఒక్కొక్కప్పుడు ఎలా ఉంటుందంటే అవతల వాడు బాగు చేయకుండా మనమే పడిపోతాం, అదో ప్రమాదం. అయినా పర్వాలేదు, గాయత్రి మంత్రానుష్ఠానం మాత్రం విడిచిపెట్టలేదు. నా వల్ల ఆవిడ కూడా బాగుపడింది, మాకు కొంతమంది పిల్లలు కూడా పుట్టారు, ఆ పిల్లలు ఎక్కడో ఉన్నారు. అనగానే అయితే మీరు నా గొంతులోంచి బయటకు వచ్చేయండి అన్నాడు ఆయన. నేను ఒక్కడిని ఎలా వస్తాను, పెళ్లి చేసుకున్నాను, ఆవిడంటే నాకు చాలా ఇష్టం, పైగా ఆవిడ నల్లగా ఎంత బాగుంటుందో బొగ్గులా, ఆ రూపం నన్ను ఆకర్షించింది అన్నాడు ఆయన. కొన్ని కొన్ని కథలు మనకి నవ్వు కూడా కలిగిస్తాయి అనమాట. ఆయన కాశీలో ఉండగా బంగారం రంగులో మెరిసిపోతున్న పెళ్లి కూతుళ్ళు వచ్చారు సంబంధం కోసం. అబ్బే నాకు నచ్చలేదన్నాడు ఆయన. ఇక్కడికి వచ్చాక నల్లగా ఉన్నవాడు నచ్చిందిట. అది ఎవరికైనా సరే తా వలచింది రంభ, తా మునిగింది గంగ అనే సామెతలా పుట్టింది. ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. తెనాలి రామకృష్ణుడి పాండురంగ మహాత్మ్యంలో చూడండి, నిగమశర్మని ఉంటాడు దౌర్భాగ్యుడు. ఓ బోయిదాన్ని పెళ్లి చేసుకున్నాడు. అది అగ్ని ప్రమాదంలో గుడిసె కాలి కాలి చచ్చిపోతే అప్పుడు ఏడ్చాడు వాడు. ఏమనో తెలుసా? ఎల్లరు ఎల్లచో ధనములిచ్చి మృగాక్షుల కొండ్రుగాని ఓ పల్లవ పాణి ఏ పరమ పావన వంశమునిచ్చికొంటి నీ నల్లని రూపు నిక్కమని నమ్మి, నీ నల్లని రూపు నిక్కమని నమ్మి ధ్రువంబదిగాక నేడు విద్యుల్లతికాధికాభినయ ధూర్వకమౌట ఎరుంగనక్కట.
ఓ సుందరి, ఇది ఆవిడ సుందరిట, ఆవిడ మంధరి. మంధర కంటే భయంకరం, శూర్పణఖ కంటే భయంకరంగా ఉంటే ఓ సుందరి. సాధారణంగా ఎవరైనా ఆడవాళ్ళని డబ్బిచ్చి కొనుక్కుంటారు. ఆ రోజుల్లో కన్యాశుల్కం అని ఉండేది ఉంటాయి. అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే డబ్బిచ్చి కొనుక్కునేవారు, అప్పుడు పెళ్లి చేసుకునేవారు. అందరూ డబ్బిచ్చి కొనుక్కుంటారు. కానీ నేను పవిత్రమైన నా వంశం అమ్ముకుని నిన్ను పెళ్లి చేసుకున్నాను అంటే ఇంత గొప్ప విప్రవంశాన్ని నీకోసం విడిచిపెట్టేశాను, యజ్ఞోపవేతం తెంచి అవతల పారేశాను. కారణం, నల్లగా ఉన్న నీ రూపం శాశ్వతంగా నాతో ఉంటుంది, నల్లగా ఉన్న నీతో ఎన్నో సుఖాలు అనుభవించవచ్చు అనుకున్నాను. ఆహా, నీ ఆ రంగు ఎంత ఒరిజినల్, గౌడు గేదెకుంటుందా, కొండముచ్చు మూతికుంటుందా, ఆకాశంలో మబ్బులుకుంటుందా? అంత నల్లగా అందంగా ఉండే నువ్వు ఇవాళ శాశ్వతంగా నాతో ఉంటావు అనుకుంటే మెరుపు మెరిసినట్టుగా క్షణాల్లో మాయమైపోయావు. ఈ గుడిసెలు కాలిపోతే అందులో నువ్వు కూడా పడి కాలిపోయావా, చచ్చిపోయావా, ఇక నేను ఎలా బతకనని ఏడ్చేడ్చి చచ్చిపోయాడు వాడి చివరికి. అంటే ప్రేమ అలా ఉంటుందన్నమాట. అందువల్ల ప్రేమ చాలా విచిత్రమైనది. అది ఎందుకు ఎప్పుడు పుడుతుందో చెప్పలేం బాబు, అదొక విచిత్రమైన కదా. ఇప్పుడు దాని జోలికి మనం వెళ్ళొద్దు. కానీ ఈ బ్రాహ్మడు అన్నమాట అదే, ఈ నల్లగా ఉన్న నిషాద స్త్రీని ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, ఆవిడ లేకపోతే నేను ఉండలేను. నువ్వు నన్ను మాత్రమే కంఠంలో నుంచి బయటికి రమ్మంటున్నావు, ఆవిడ కూడా వస్తేనే నేను బయటకు వస్తాను, లేకపోతే ఇద్దరం చస్తాం, వస్తే ఇద్దరం వస్తాం, లేదా ఇద్దరం నీ కంఠంలో పడి చస్తాం, నీ ఇష్టం అనగానే, బాబు బంగారంతో కలిసి ఉన్నప్పుడు రాగి కూడా అందులో బంగారంలో కలిసిపోతుంది, పాలల్లో కలిస్తే నీళ్లు కూడా పాలైపోతాయి, గంధం చెక్క పక్కనున్నప్పుడు మామూలు పనికిమాలిన చెట్టు కూడా గంధపు వాసనే ఇస్తుంది. అలాగే నీలాంటి మహామంత్ర అనుష్ఠానవేత్తల పక్కన ఉండడం వల్ల ఆవిడ కూడా మంత్రస్వరూపిణి. మీ ఇద్దరు బయటికి రండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది, నా గొంతు కాలుతుంది అన్నట్ట. వెంటనే భార్యను వెంట పెట్టుకుని బయటకు వచ్చి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు ఆయన. ఇక మిగతా వాళ్ళందరినీ తిన్నాడు. దాదాపు 10,000 మంది పోయేవాళ్ళు. అంతమంది నిషాదుల్ని తిన్నా ఈయనకి కడుపులో ఇంకా ఏమీ నిండినట్టు అనిపించట్లా. నిషాదుల్ని తింటే కడుపు నిండాలిగా, ఇంకా విషాదం పెరిగింది తప్ప ఏం పొట్ట నిండలేదు. దాంతో నీరసంతో మళ్ళీ వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చాడు. నాన్నగారండి, నాన్నగారండి, అమ్మ చెప్పినట్టే సముద్ర మధ్యంలో ఉన్న ఒక ద్వీపానికి వెళ్ళాను, దాదాపు 10,000 మంది నిషాదుల్ని గుటుక్కుని మింగేశాను, వేరుశనగ గుళ్ళు తిన్నట్టుగా, పల్లీలు తిన్నట్లుగా, మరమరాలు తిన్నట్టుగా తిన్నాను, అయినా కడుపు నిండలేదు. మంచి భోజనం లేకపోతే స్వర్గానికి వెళ్ళి దేవతలతో పోరి వాళ్ళని జయించి అమృతం ఎలా తేగలను? అందుకని నాకు మంచి ఆహారం ఇవ్వండి అన్నాడు ఆయన. అప్పుడు ఆయన నవ్వాడు. ఇక నీ కడుపు నిండడానికి ఒకటే ఒక మార్గం ఉన్నది. పూర్వం దేవలోకంలో కూడా ప్రసిద్ధికెక్కిన భూలోక సరస్సు ఒకటి ఉన్నది. ఇక్కడికి దగ్గరలోనే కొండ దగ్గర ఉంటుంది ఆ సరస్సు.
దానికి పద్మసరస్సు అని పేరు. అందులో కొన్ని వేల తామర పువ్వులు ఉన్నాయి, కలువ పువ్వులు ఉన్నాయి. అది 800 మైళ్ళ విశాలం కలిగిన సరోవరం. అది ఏకంగా ఆ సరోవరంలో ఒక తాబేలుంది. ఒడ్డు మీద ఉన్న అడవిలో ఒక ఏనుగున్నది. ఈ ఏనుగుకి ఆ తాబేలుకి పొరపాట్లు కూడా పడదు. ఏనుగు నీళ్లు తాగడానికి ఆ సరోవరానికి వస్తే ఈ తాబేలు దాన్ని పట్టుకుంటూ ఉంటుంది. ఇంకా రెండు ఢామ్ ఢీమ్ అని కొట్టుకు చచ్చిపోతూ ఉంటాయి. అలా ఒక 10-12 గంటలు యుద్ధం చేశాక తాబేలేమో చెరువులోకి వెళ్ళిపోతుంది, అదేమో అడవిలోకి వెళ్ళిపోతుంది. ఇలా నిత్యం కొట్టుకుంటూనే ఉంటాయి. అనగానే ఇదేదో విచిత్రంగా ఉందండి, మొసలి ఏనుగు కొట్టుకోవడం విన్నాను నేను, ఈ తాబేలు ఏనుగు యుద్ధం ఏమిటండి అన్నాడు ఆయన. అయితే చెబుతున్నాను విను, దీనికి ఒక పూర్వకథ ఉన్నది. విభావసుడు అని ఒక ఋషి ఉన్నాడు. ఆయన కోపిష్టి. ఆయనకు తమ్ముడున్నాడు, వాడి పేరు సుప్రతీకుడు. ఈ ఇద్దరికి, ఈ విభావసు సుప్రతీకులకి తండ్రి ఏం చేశాట, 1000 ఎకరాల పొలం, దాదాపుగా ఇప్పటి మన పరిమాణం ప్రకారం లెక్కేస్తే ఒక 5000 కేజీల బంగారం, 10,000 కేజీల వెండి, ఇవన్నీ ఆస్తిగా ఇచ్చాడు. అన్నగారు ఆస్తి అంతా తన దగ్గరే అట్టే పెట్టుకున్నాడు. తమ్ముడికి ఏమైనా కావాలంటే ఇచ్చేవాడు, భోజనం పెట్టేవాడు, కానీ ఆస్తి పంచేవాడు కాదు. సుప్రతీకుడికి ఆస్తితో యజ్ఞాలు చేయాలని కోరుకున్నది. అందుకని ఏకంగా ఇంత పొలం ఉంది, 1000 ఎకరాల పొలం, 500 ఎకరాలు నా వాటాకి రావాలి, బంగారంలో కూడా సగం రావాలి, వెండిలో సగం రావాలి అని అప్పుడప్పుడు అన్నయ్య దగ్గరకు వచ్చి, అన్నయ్య నా వాటా నాకు ఇవ్వా అన్నట్ట. వాటాయా తీటాయా, తాట తీస్తాను వాటా అడిగావంటే అన్నాడు అన్నగారు. చివరికి ఒక రోజున నా వాటా నాకు ఇవ్వాల్సిందే అన్నట్ట. ఆయన కోపం వచ్చింది. విభాగం బహవో మోహత్తు కర్తుమిచ్చంతి నిత్యశః. నాయన, ఎప్పుడు అన్నదమ్ములు ఐకమత్యంతో కలిసి ఉండాలి. డబ్బు ఒకచోటే పెట్టుకోవాలి. విడిపోతే ఎన్నో కష్టాలున్నాయి. అయినా ఆ డబ్బు ఏం చేసుకుంటావు నువ్వు? నేను అన్నని, ఆస్తి అంతా నాకు వదిలి భోజనం పెడుతున్నానుగా, వస్త్రాలు ఇస్తున్నానుగా. ఆస్తి విడదీసిన తర్వాత రేపొద్దున నా పొలంలోకి గట్టు కావాలి, నీ పొలంలోకి గట్టు కావాలనే సరిహద్దుల తగాదాలు వస్తాయి. ఇక పొలంలోకి నీరు పెట్టేటప్పుడు నా పొలానికే ముందు నీరు పెట్టుకోవాలని నేనంటాను, నీ పొలం అని నువ్వు అంటావు. బంగారం కూడా అంతే. రేపు పెళ్ళి అవుతుంది మనకి, భార్యామణులు కొట్టుకుంటారు, వాడికి ఒక గ్రాము ఎక్కువ బంగారం వచ్చిందని మావిడ అనొచ్చు, లేదా మీ ఆవిడే అనొచ్చు. అర గ్రాము కోసం గ్రాము కోసం కొట్టుకుంటాం. కాబట్టి మొత్తం ఆస్తి నా దగ్గర ఉంచేయి. ఇదేం న్యాయం అండి బాబు, వాడికి ఇవ్వట్ట. పైగా విడిపోతే భార్యాభర్తలు మధ్యలో తగాదాలు వస్తాయి, అన్నదమ్ముల మధ్యలో తగాదా వస్తుంది, తోడుకోడళ్ళు కొట్టుకుంటారు అంటాడు తప్ప బంగారం ఇవ్వనా అన్నాడు. ఏమైనా ఇవ్వాలన్నాడు ఆయన. దాంతో కోపం వచ్చింది.
ఏనుక్కి తిండి పిచ్చ ఎక్కువ, నీకు డబ్బు పిచ్చ ఎక్కువ. ఏనుగులాగా ఆహారం కోసం వెంపర్లాడుతున్నట్టుగా బంగారం కోసం నా వెంట పడుతున్నావు గనక తక్షణం గజోభవ, ఏనుగు అయిపోని శపించాడు. దాంతో సుప్రతీకుడి కోపం వచ్చింది. నన్ను ఏనుగు అయిపోమన్నావు కదా, నీకు నేను కూడా శాపం ఇస్తున్నాను. తాబేలుకి నీళ్ళంటే పిచ్చ, అలాగే నీకు ఆస్తి అంటే పిచ్చ, కాబట్టి నువ్వు తాబేలైపో అన్నాడు. ఏదో క్షణికోద్రేకంలో ఆయన ఏనుగు అయిపోమన్నాడు, ఈయనేమో తాబేలైపోమన్నాడు. దాంతో అన్నగారేమో తాబేలై చెరువులో అడుగుపెట్టాడు, తమ్ముడు గారు ఏనుగై అడవిలో అడుగుపెట్టాడు. ఈ ఇద్దరికీ పూర్వజన్మ జ్ఞానం ఉందండోయ్. అందుకని ఒరేయ్ తమ్ముడు, నన్ను తాబేలు అయిపోమన్నావురా, నువ్వు నీళ్ల కోసం ఇక్కడికి వస్తే నీ సంగతి ఏమిటో చూస్తానని ఆయన అన్నాడు. అన్నయ్య నువ్వు తాబేలయ్యి అందులో ఎంతకాలం ఉన్నా నేను కూడా నీ తాట తీస్తానని ఈయన అన్నాడు. దాంతో ఈయన నీళ్లల్లో దిగినప్పుడల్లా వాడు కాళ్ళు అట్టుకుంటాడు, ఈయన తొండంతో కొడతాడు, ఢీ అంటే ఢీ అని కొట్టుకుని చావు దెబ్బలు కొట్టుకుంటారు. ఆ ఏనుక్కేమో కాళ్ళు చేతులు తొండం గాయం అవుతాయి, ఈయన కొట్టడం వల్లేమో ఆ తాబేలు వీపు చెప్పలు తట్లు తేలుతూ ఉంటాయి. ఇలా తరచుగా కొట్టుకుంటూ ఉంటారు. ఆ ఇద్దరికి శాప విముక్తి కలగాలంటే ఒకేసారి ఆ ఇద్దరిని పట్టుకోవాలి. నువ్వు ఏకకాలంలో ఒక కాలుతో అన్నని, ఒక కాలుతో తమ్ముణ్ణి పట్టుకో. ఆ ఇద్దరిలో ఎవరినైనా విడివిడిగా పట్టుకున్నావా వాళ్ళిద్దరూ నిన్ను చంపేస్తారు. ఒక్కసారి పట్టుకోవాలి వాళ్ళని, క్షణం ఆలస్యం లేకుండా పట్టుకోవాలి. నీకు దొరికారా ఇక వాళ్ళు నీ చేతులు చచ్చినట్టే. వాళ్ళని పట్టుకుపోయి ఏకాంత ప్రదేశంలో శుభ్రంగా తినేయి, ఆ ఏనుగుని పీనుగుని చేసుకు తినేయి. ఈ తాబేలు తిరగవేసి కిందకి ఆ చిప్పొకటి అట్టెపెట్టి మిగతాదంతా భక్షించు. ఆ ఏనుగు 8 యోజనాల పొడవు ఉంటుంది. అంటే 8 8 64 మైళ్ళ పొడుగున్న ఏనుగు. ఇంకా ఈ కచ్చపం 3 యోజనాలు గుండ్రతనం, 10 యోజనాల వెడల్పుతో ఉంటుంది. అంత మాంసం తినేసావా ఇక నీకు శరీరానికి బలం వస్తుంది. కారణజన్ములైన వాళ్ళని తిన్నావంటే వాటికి శాప విముక్తి. వాటిని తినగానే వాటికి అసలు రూపాలు వస్తాయి. కోపం విడిచిపెట్టి మళ్ళీ తపస్సు చేసుకుంటారు వాళ్ళు. నీకు ఆకలి తీరుతుంది, బలం వస్తుంది. కానీ మళ్ళీ గుర్తుపెట్టుకో, టక్కన ఒకేసారి కాళ్ళతో పట్టుకోవాలి. ఒకదాని ముందు రెండో దాని తర్వాత పట్టుకున్నావా నిన్నెవరూ కాపాడలేరు. అనగానే ఆ సంగతి నేను చూసుకుంటానులేండి నాన్నగారు అని నాన్నగారికి నమస్కారం చేసుకుని రివ్వున ఎగిరాడు.